ఏం సార్? అవును సార్, మా వాడిని మా డ్రైవర్ని కొట్టి మా మా వాడిని కొట్టి
చెప్పేది వినండి. కంప్లైంట్ ఇస్తారా?
ఇస్తాను సార్ ఇప్పుడు.
తీసుకుంటాను, కంప్లైంట్ తీసుకుంటాను. స్టేషన్ పదండి. ఫస్ట్ పంపించాలా సెక్యూరిటీ?
వాళ్ళు ఎవరు వితౌట్ ఇన్ఫర్మేషన్ ఎట్లా సార్? మేము అసలు ఎలక్షన్ పాల్గొనకూడదు అనుకున్నాం.
కదా మీరు
మదర్ ప్రామిస్ చెప్తున్నా, చాలా నొప్పి పెడుతున్నావు రాజేంద్ర నువ్వు.
లేదు కూర్చో కూర్చోనా వద్దురా అన్న కూర్చో మీరు కూర్చో నా మాట మాట్లాడుతున్నా అవునా దానికి
నేను నొప్పి పడకూడదు నువ్వు బాగా. నేనేమన్నా ఊరికే చూసన్నా వస్తా, కనీసం పనులు పంపించండి.
కాదన్నా, బాడీ ఎత్తినారంటనా, చూడన్నా చూపియండి అన్న.
పోదామన్నా అదే మాట్లాడుతున్నాడు సాయి.
కాదు కదా,
ఏంది ఇది అన్యాయం?
కూర్చోకండి ఇంకా మీరు బోర్డు బాబు.
కాదన్నా, బాడీ ఎత్తినారంట, చూడన్నా చూసేద్దాం.
అదే అదే మాట్లాడుతున్నారు పోయి పెట్టేసుకొని వస్తాను.
మాట్లాడండి,
ఇప్పుడు అందరు ఫోన్ చేస్తున్నారు.
నేను వస్తా కదా నేను అట్లాగనే
హలో
ఊరికే చూపించుకుని రండి.
నేను అట్లాగనే
నువ్వు ఇట్లే పట్టుకో,
హలో,
అదేనా అదే
కావాలంటే ఇట్లే పట్టుకో నువ్వు, నేను చూసుకునేందుకు రాకుంటాడు.
తీసుకుపోతున్నారంట, దావలేకన్నా పోదాం పా నాకు చూసేదాన్ని.
అట్లా చేస్తా.
నువ్వు తోలుకుని పోయి అట్లా చూపించిరా, ఇట్లే పట్టుకో రాజేంద్ర, అట్లే నీ జీపులైనా తోలుకునిరా.
ఉండు, ఇట్లే ఇట్లే పట్టుకొని మీరు చూపించి పంపించండి అన్న.
మన
సాయి, ఇట్లే పోయి ఇట్లే పట్టుకుని నన్ను చూపించుకరండి ప్రమాణంగా.
తీసుకుపోతున్నారంట, ఇట్లే పట్టకపోండి నేను.
వద్దులే
హలో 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 బావా.
మా సార్ కాదా కాదు ఇట్లా చేస్తే కాదు చేస్తే కాదు లేదు అవుతారు లేదు
ఇంకేం రాజేంద్ర, మీరు నేను మీకు కోఆపరేట్ చేసినానా లేదా? మీకు కోఆపరేట్ చేసినానా లేదా? కాదు రాజేంద్ర, మీకు కోఆపరేట్ చేసినానా లేదా? మీకు కోఆపరేట్ చేసినానా లేదా?
మీరు చేసినారు మీరు కాదంటున్నారు కాదనలేదు
కాదు రాజేంద్ర, మీకు కోఆపరేట్ చేసినానా లేదా?
వద్దనా ఇట్లా మీరు ఇట్లా
మీ- మీకు కోఆపరేట్ చేసినానా లేదా సాయి?
పోలీసు కూడా ఎక్కువ దౌర్జన్యం
కాదు, మీరు దౌర్జన్యం చేస్తున్నారా? నేను దౌర్జన్యం చేస్తున్నానా?
చేతులు పట్టుకోవద్దు, చేతులు దూరం జరుగు, దూరం జరుగు. చాలా కష్టమైంది
సాయి, నేను నేను మళ్ళీ నేను నేను మీ ఊరికే చూసి వస్తా అని చెప్పినాను మిమ్మల్ని.
అది. లేదు కాదు
మీ మీ ఇద్దరు నాకు యాక్చువల్గా మీ ఇద్దరే మోసం చేస్తారు. ఏ రాజేంద్ర, నా మాట వినరా?
దూరం దూరం కాదు అట్లా కాదు
ఐదు నిమిషాలు,
మీరే ఉండండి, మీరే ఉండండి, మీరే ఉండండి.
మీరే ఉండండి. గురించి మీరు సార్ ఐదు నిమిషాలు సార్. సార్ మీరే మీరే తోలుకొని పోతారు సార్. మీరే తోలుకోమని సార్, మీ మీ వెహికల్లోనే తోలుకోమండి సార్.
సార్ మీరు చెప్తే సార్ ఏం సార్ అట్లా పెట్టినారు?
నైట్ అంతా మీరే చెప్పి మళ్ళీ ఇప్పుడు
నేను మొత్తం
లిఫ్ట్ ఇరిగేషన్ మీద పోరాడవచ్చు, లేదా విశాఖ ఉక్కు పైన పోరాడవచ్చు, లేదా పోల ప్రభుత్వం ముందుకు పోతా ఉంది. ఈ ప్రభుత్వాన్ని ఇక ప్రజలు అదేవిధంగా ప్రజాస్వామ్య వాదుల పైన, అదే రకంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తల పైన
భయ్యా భయ్యా బ్రదర్ సార్ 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 అటు సైడ్ వెళ్ళండి సార్, అటు సైడ్.
పోతామా? మళ్ళీ ఏంటి కదా?
లేదన్నా,
అరే సచ్చిన శవాన్ని కూడా చూసుకొని ఎవరు
ఖచ్చితంగా నా చెప్తాను.
కాదులే రాజేంద్ర, ఇది ధర్మం కాదు, ఇది పద్ధతి కాదు.
తోటి కులస్తులు సార్, తోటి కులస్తులు సార్, మేము పక్కుంటే ఎట్లా సార్? ఇది అన్యాయం సార్, ఇది అన్యాయం సార్,
లేదా సాయి
పోయినాడు.
సార్, అన్యాయం సార్ ఇది.
లేదా నా మాట కాదులే రాజేంద్ర,
బీసీ బీసీ ఎస్టీ ఎస్సీ మైనార్టీలకు ఎక్కడుంది సార్ రక్షణ sir? B C S T B C S T S C minority కుటుంబాల నుండి వచ్చిన పోలీస్ ఆఫీసర్లు సార్ మీరు కూడాను
మా ధర్మానికి చాలా ఇబ్బంది అవుతుంది మీకు రాజేంద్ర. కాదులే నా మాట
సార్ వాళ్ళతో మాట్లాడలేక
ఉండు రాజేంద్ర, చెప్తే నేను ఎక్కడ పోను, చూస్తా వస్తా,
ఆ మాట
చూసుకొని వస్తాం సార్. సార్ మా కులస్తుల దగ్గరికి మేము పోతున్నాం సార్.
చూస్తా వస్తా. మీరు కొంచెం రెండు నిమిషాలు మాట్లాడి పక్కడ పోయి పక్క పోయి మాట్లాడండి. దైవ సాక్షిగా కదలను నేను, ఇద్దరు పోయి మాట్లాడండి. నేను ఎక్కడ పోను.
తమరు కూర్చోనా?
సార్ బాగా కష్టపడి మనం చదివి ఉద్యోగాలు తెచ్చుకున్నారు సార్, మీరు కూడా అర్థం చేసుకోండి సార్.
పార్థసారథి వాళ్ళు వచ్చినారు, నేను కూడా అంతే. మీరు నా వెంట రండి, చూశాను ఎక్కువ వస్తారండి,
రండి సార్, రండి సార్.
కాదు, వాళ్ళకో న్యాయం మాకు ఒక న్యాయమా?
బ్రహ్మాండంగా చూశాను చూశాను ఎక్కువ వస్తారా?
వాళ్ళకు ఒక న్యాయం మాకు ఒక న్యాయమా?
సార్ మీరే కష్టపడి మిమ్మల్ని చదివించి ఉద్యోగాలు తెచ్చారు సార్.
మీరు వద్దు కూడా మాట్లాడబా. కాదు మరి రెండు నిమిషాలు
మీరు కూర్చోనా? మీరు కూర్చోనా? మీరు కూర్చోండి.
కులస్తుల సేవ, కులస్తుల సేవాన్ని కూడా ఉన్నారు సార్ మీరు. ఏ రాజకీయ ఫ్యామిలీ కూడా ఈ ఇంత అన్యాయంగా చేయలేదు సార్ ఈ కుటుంబం వచ్చినప్పుడు.
వెళ్ళిపోయినాడా?
కనుక్కోండి మా మాట్లాడమా.
మాట్లాడుకుంటే కూర్చొని
ఎక్కడ పోను, ఎక్కడ పోను ఉండని నాకు స్వేచ్ఛ
ఈడ కూర్చో, కూర్చోనా? తిరుగుతానా?
మరి ఎక్కడ పోతా నేను?
ఆటనైనా దయచేసి కూర్చోనా?
రాజేంద్ర బాలేదు రాజేంద్ర, నువ్వేం ఉపాయం చేసి రాత్రంతా నువ్వు అది ఇది మాటలు చెప్పి నువ్వు నువ్వు లేదన్నా పోతావు, నువ్వు మరసంగా పోవాలి అది ఇది అని నువ్వు అంత దొంగ మనిషి నువ్వు.
లేదన్నా, లేదన్నా, లేదు లే.
వెనక్కి రా.
దానికి అర్హత లేదు సార్.
ఆసుపత్రిలోనే ఉందంటనా?
నేను పోతా, మరసంగా చూసుకుంటా, ఎవ్వరు ఒక మాట మాట్లాడరు, పోలీసులు గౌరవ సాయి చూడము.
వస్తాను. ఇయ్యలే అన్నయ్య నేను.
ఏ పోనీయలేంది అప్పుడే.
సరే.
ఈరోజు ఉదయము రాప్తాడు నియోజకవర్గం రామగిరి మండలము పాపిరెడ్డిపల్లి గ్రామంలో కురుబ లింగమయ్య పైన దాడి జరిగింది. పరిటాల సునీత వాళ్ళ చిన్నాయన కొడుకు రమేషు, రమేష్ కొడుకు ఆదర్శు, నాయుడు, ఆదిత్య, సురేషు మరియు నవకాంత్ వీళ్ళందరూ కలిసి లింగమయ్యను రాడ్లతో తలపైన మోదడంతో చాలా తీవ్రమైన గాయాలతో అతన్ని ధర్మవరం ఆసుపత్రికి తీసుకుని పోయినారు, ప్రభుత్వ ఆసుపత్రికి. అక్కడ వాళ్ళు చేతులు ఎత్తడంతో మేమేమీ చేయలేని పరిస్థితి అనడంతో అనంతరంలో సవేరా ఆసుపత్రికి తీసుకుని పోయినారు. సవేరా ఆసుపత్రిలో కూడా విషమ పరిస్థితి ఉంది, అతను బతకడం కష్టమని కూడా చెప్పినారు. ఇప్పుడే అందిన వార్త ఏంటంటే అతను చనిపోయినాడనేది తెలుస్తా ఉంది. మొన్న పరిటాల శ్రీరాము పాపిరెడ్డిపల్లిలో రమేష్ ఇంట్లో కూర్చొని మండలానికి ఒకరిని చంపితే గాని వైఎస్ఆర్ వాళ్ళకు భయం పుట్టదనే మాట మాట్లాడడము, అదేవిధంగా సుధాకర్ యాదవ్ ఎస్ఐ, రామగిరి ఎస్ఐ ఏకపక్షంగా ఏకపక్షంగా వీళ్ళకు మద్దతు తెలపడము, ఏకపక్షంగా వీళ్ళ వీళ్ళకు మద్దతు తెలపడం, వీళ్ళు చేస్తున్న అరాచకాలన్నింటినీ కూడా ఆయన వెనకేసుకొని రావడము, మరి మేము ఏం చేసినా చెల్లుతుందనే ఒక ధైర్యంతో.